జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునే రహస్యం. శుక్రవారం పూజ, సమర్పించాల్సిన నైవేద్యాలు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సకల సంపదలకు, శ్రేయస్సుకు అధిదేవత అయిన లక్ష్మీదేవి పూజకు శుక్రవారం రోజు అత్యంత పవిత్రమైంది. ఈ రోజున భక్తిశ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే ఇంట్లో సుఖశాంతులు, అంతులేని సంపదలు చేకూరుతాయని పండితులు స్పష్టం చేస్తున్నారు. ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన కొన్ని ప్రత్యేకమైన పూలను ఉపయోగించి ఆరాధించడం వల్ల అమ్మవారు త్వరగా ప్రసన్నమవుతారని చెబుతున్నారు. అందుకే ప్రతి శుక్రవారం లక్ష్మీపూజకు ప్రాధాన్యతనిచ్చి నిర్వహించడం ప్రతి గృహస్థునికి శ్రేయస్కరం. పువ్వుల్లో తామర పువ్వు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అందుకే ఆమెను పద్మాసనంలో కొలువై ఉన్నట్లుగా మనం చూస్తాం. శుక్రవారం పూజలో తామర పువ్వును ఉపయోగించడం అత్యంత శుభప్రదంగా భావించబడుతోంది. ఇది కాకుండా ఎర్రగులాబీలు, మందారం పూలు కూడా అమ్మవారికి ప్రీతికరం. ఈ పూలతో దేవిని అర్చిస్తే ఆమె ఆశీస్సులు సులభంగా లభిస్తాయని పండితులు సూచిస్తున్నారు. తామర, ఎర్రటి పువ్వుల మాదిరిగానే స్వచ్ఛమైన మనసుతో చేసే ఏ పూజ అయినా లక్ష్మీదేవిని సంతృప్తి పరుస్తుందనడంలో సందేహం లేదు. పూజలో పువ్వుల ప్రాధాన్యత ఎంత ఉందో నైవేద్యం సమర్పించడం కూడా అంతే ముఖ్యం. బియ్యం, బెల్లం కలిపి తయారుచేసిన పాయసం లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన నైవేద్యంగా పరిగణించబడుతోంది. పవిత్రమైన శుక్రవారం రోజున భక్తిభావంతో ఈ పాయసాన్ని అమ్మవారికి సమర్పించడం వల్ల ఆమె సంతృప్తి చెంది భక్తులను ఆశీర్వదిస్తారు. ఇలా నివేదన సమర్పించడం ద్వారా కేవలం సంపద మాత్రమే కాకుండా ఇంట్లో ధార్మిక వాతావరణం ఏర్పడుతుందని, సానుకూల శక్తి నిండి ఉంటుందని పండితులు వివరిస్తున్నారు. నిరంతరాయంగా ప్రతి శుక్రవారం ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి పాయసం సమర్పించడం ద్వారా ఇంటిల్లిపాదికి శ్రేయస్సు లభిస్తుందని, మనశ్శాంతి చేకూరుతుందని పండితులు దృఢంగా చెబుతున్నారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి, అప్పుల చిక్కుల్లో ఉన్న వారికి ఈ పూజా విధానం విముక్తిని ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఇంట్లో స్థిరమైన ధనం చేకూరుతుందని, జీవితంలో ఎదురయ్యే అన్ని కష్టాల నుంచి గట్టెక్కవచ్చని వారు పేర్కొంటున్నారు. జై శ్రీరామ్.